జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే. బుద్ధిర్బలమిషోధైర్యం నిర్భయత్వామరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఆగస్టు నెల ద్వాదశ రాశుల వారికి ఆదిత్యాది నవగ్రహ దేవతలు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. కన్యారాశి వారి యొక్క మాస ఫలితాలు ఎప్పుడు అంటే ఆగస్టు నెల కన్యారాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా రవి యొక్క ఫలితాలు. కన్యారాశి వారికి రవి ఆగస్టు 16 వరకు లాభస్థానంలోను, ఆగస్టు 16 నుంచి 31 వరకు వ్యయస్థానంలోనూ సంచరిస్తున్నాడు. 11వ స్థానంలో సంచరించే రవి శుభ ఫలితాన్ని కలిగిస్తాడు. అంటే లాభస్థానంలో ఆదిత్యాది నవగ్రహ దేవతలు ఏ గ్రహం సంచరించినా కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. లాభస్థానంలో సంచరించడం వల్ల ధనలాభం అనేది కలుగుతుంది. కుల ఆచారాలను పాటించడం అంటే కులదేవత ఆరాధన, ఇష్టదేవత ఆరాధన చేయడము, ఇంట్లో శుభకార్యాలు చేయడము, నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలించడము, మంచి ఆరోగ్యం కలగడము, ఉన్నత పదవులు పొందడం వంటివి జరుగుతాయి. ఇక ఆగస్టు 16 నుంచి 31 వరకు 12లో రవి యొక్క సంచారం వల్ల కొంత ధన వ్యయం అనేది కలుగుతుంది. అధికారులతో ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. పనులు అనేవి ముందుకు సాగకపోవడము, పిత్రార్జితం అంటే తండ్రి ద్వారా వచ్చిన డబ్బులు కానీ ఆస్తి కానీ కరిగిపోవడము, తండ్రితో గొడవలు కలగడము, స్థాన మార్పు కలగడం వంటివి వాటిలో అతి తక్కువగా చెడు ఫలితాలు కలుగుతాయి. కారణం ఏంటంటే ఈ రాశి రవికి స్వక్షేత్రం కావడం వల్ల కన్యారాశి అధిపతి అయిన బుధుడికి రవికి రవి మిత్రుడు కావడం వల్ల. తర్వాత కన్యారాశి వారి యొక్క కుజుడి యొక్క ఫలితాలు. కన్యారాశి వారికి కుజుడి ఫలితాలు. కన్యారాశి వారి కుజుడు జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. జన్మరాశిలో సంచరించే కుజుడు శుభ ఫలితాలను కలుగజేయడు. లగ్నంలో సంచారం వల్ల శారీరక బలం అనేది కొంచెం తగ్గిపోతున్నది. తనపై తనకు నమ్మకం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈ పని చేస్తానా, నా వల్ల అవుతుందా అనే ధోరణి అనేది కలుగుతూ ఉంటుంది. అనుకున్న పనులు జరగకపోవడం కష్టమనే చెప్పాలి. దాని ద్వారా విసుగు, విరక్తి, అధిక కోపానికి గురవుతూ ఉంటారు. ఇతరులతో అనుకోకుండా గొడవలు జరగడం జరుగుతూ ఉంటుంది. అనుకున్న పనులు జరగక నిరాశకు గురి కావడం అనేది జరుగుతుంది. కుజుడు సోదరకారకుడు కాబట్టి ఈ తరుణంలో సోదరులతో గొడవలు కావడం అనేది జరగవచ్చు. ఇక బుధుడి యొక్క ఫలితాలు. కన్యారాశి వారి బుధుడు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. 11వ ఇంట ఏ గ్రహం సంచరించినా శుభ ఫలితాలే కలుగుతాయి. విద్యార్థులకు విద్య బాగా అవుతుంది. వ్యాపారులు బాగా అభివృద్ధి చెందుతారు. తమ దివ్యమైన ప్రసంగాల ద్వారా అందరినీ ఆకర్షించడం జరుగుతుంది. బుద్ధి బలం అనేది పెరుగుతుంది. బ్యాంకింగ్ రంగంలో పనిచేసే వారికి శుభాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారంలో మెరుగైన ఫలితాలు కలుగుతాయి. వస్తువు కొనుగోలు అమ్మకాల ద్వారా అధిక లాభాలను పొందుతారు. ఇక గురువు యొక్క ఫలితాలు. కన్యారాశి వారికి గురుడు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో సంచరించే గురుడు సామాన్యమైన ఫలితాలను కలుగజేస్తాడు. అంటే నష్టాలు అనేవి కొంచెం చాలా తక్కువగా ఉంటాయి. వ్యాపారం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. శారీరక బలం అనేది కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. ప్రభుత్వంతో చేసే ఏమైనా కాంట్రాక్ట్ బిజినెస్లో లాభాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. తండ్రి ద్వారా వచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి రాకుండా ఉంటాయి. వాటికి ఆటంకాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఉన్నత విద్యలో కొన్ని ఆటంకాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. మాతృ సౌఖ్యం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారం, వృత్తి వీటిలో అభివృద్ధి అనేది కనబడదు. అంటే సాధారణంగా జరుగుతుంది. ఆదాయం అనేది కొంచెం చాలా తగ్గిపోతూ ఉంటుంది. సరైన భోజన సౌఖ్యం అనేది సరిగా ఉండదు. ప్రయాణాల్లో కొంత ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. కన్యారాశి వారికి శుక్రుడు 20 వరకు 10వ స్థానంలో, తర్వాత ఆగస్టు 21 నుంచి 31 వరకు లాభస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అయితే మొదటి 20 రోజులు దశమ స్థానంలో సంచరించడం వల్ల కొంత అశుభ ఫలితాలు కలుగుతాయి. తర్వాత 10 రోజులు లాభస్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల లాభాలు అనేవి కలుగుతాయి. అంటే మెరుగైన ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. అంటే కొంచెం వృత్తి ఉద్యోగాల్లో కొంచెం ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అంటే బంగారము, ఆభరణాలు, జ్యువెలరీ బిజినెస్ చేసే వాళ్ళకి అంతగా లాభాలు అనేవి ఉండవు, ఖర్చులే ఎక్కువగా ఉంటాయి. కొంచెం స్త్రీలతో కొంచెం గొడవలు జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత 11వ స్థానం అంటే 21 నుంచి 31లో తర్వాత 11వ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల కొంత మెరుగైన ఫలితాలు కలుగుతాయి. అంటే కొంచెం ఆదాయ వనరులు అనేవి ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. గృహంలో కూడా కొత్త కొత్త వస్తువులు అంటే బంగారం, వెండి, కొన్ని కాస్మెటిక్ వస్తువులు, ఆభరణాలు అనేవి బాగా కొనుగోలు చేస్తారు. ఉన్నత పదవులను కూడా పొందుతారు. స్త్రీ సౌఖ్యం కూడా లభిస్తుంది. భార్యాభర్తల మధ్య మంచి అభిప్రాయాలు అనేవి కలుగుతాయి. మంచి శుభకార్యాల్లో పాల్గొంటారు. వినోద కార్యక్రమాల్లో, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు కూడా చేస్తారు. గృహప్రవేశాలు మరియు వివాహ కార్యక్రమాలు అనుకూలిస్తాయి. ధనాదాయంలో పటుత్వాన్ని సంపాదిస్తారు. తర్వాత శని యొక్క ఫలితాలు. కన్యా రాశి వారికి శని సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. సప్తమ స్థానం కలత్ర స్థానం. కలత్ర స్థానంలో సంచరించే శని అంతా శుభ ఫలితాలను కలగజేయడు అని చెప్పవచ్చు. అయినా ఈ కన్యా లగ్నాధిపతి అయిన బుధుడికి శనికి మిత్రత్వం ఉండడం వల్ల సప్తమ స్థానం ఒక చెడు స్థానం అయినా, అంటే అశుభ స్థానం అయినా కూడా అంతగా చెడు ఫలితాలు అనేవి కలగవు. కాకపోతే వివాహాది శుభకార్యాలు అనేవి కొంచెం వాయిదా పడటం, ఇంట్లో సంతానానికి వివాహ ప్రయత్నాలు ఏమన్నా చేస్తే అందులో సంతృప్తి అనేది లేకపోవడము, ఇంట్లో భార్యతో భార్యాభర్తల మధ్య గొడవలు జరగడము, కొంచెం కొంత వ్యాధులకు గురి కావడం, అంటే రహస్యాంగాల్లో కొంచెం వ్యాధులు అనేవి సంక్రమించడము, రుచికరమైన భోజనం అనేది లభించకపోవడము, కొంచెం భయము, ఆందోళన, కొంచెం డబ్బులు అనేవి అనుకోకుండా డబ్బులు ఖర్చు కావడము, విదేశీ ప్రయత్నాలు అనేవి అనుకూలించకపోవడము, పార్ట్నర్స్ అంటే భాగస్వాముల మధ్య కొంచెం గొడవ జరగడము, అనుకున్నంతగా వ్యాపారం అనేది ముందుకు సాగకపోవడము, ఇతరుల యొక్క సహకారం లేకపోవడము, ప్రయాణ భంగం ఏర్పడము, ప్రయాణాల్లో ఇబ్బందులు ఏర్పడడం, కుటుంబంలో అశాంతి, కుటుంబంలో గొడవలు జరగడము లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. కన్యా రాశి వారికి రాహు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే కుంభరాశి అనేది రాహుకి స్వక్షేత్రము, కానీ మూలత్రికోణం అని కూడా చెప్పవచ్చు. అంటే రాహుకేతుల విషయంలో భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఆరవ స్థానంలో సంచరించే రాహువు శుభ ఫలితాన్ని ఇస్తాడు. అంటే పాపగ్రహాలు ఆరవ స్థానంలో మంచి శుభ ఫలితాలను కలిగజేస్తారు. అంటే ధనాదాయం ఉంటుంది, కష్టపడి అనుకున్న పనులు సాధిస్తారు.
మంచి భోజన సౌఖ్యం అనేది ఉంటుంది. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. ఇంతకుముందు ఉన్న వ్యాధుల నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. జనాల యొక్క అంటే ఇతరుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. తాము కూడా ఇతరులకు సహకారాన్ని అందిస్తారు. శత్రువుల మూలకంగా డబ్బు అనేది లభిస్తుంది. అంటే కలహం వల్ల వచ్చే ధన సంపాదన అంటారు దీన్ని. ఇంతకుముందు ఉన్న ఆటంకాలు ఏమన్నా ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. రోగాలు అనేవి తగ్గిపోతాయి. మంచి ఆరోగ్యం అనేది కలుగుతుంది. ఉత్సాహంగా అన్ని పనులు కూడా చేపడతారు. కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. కష్టించి అనుకున్న పనులు సాధిస్తారు. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. కన్యా రాశి వారికి కేతువు 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. 12వ స్థానంలో కేతు సంచారం వల్ల అనేక కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. సరైన నిద్ర అనేది లేకపోవడం, సుఖం అనేది లేకపోవడం, భోజన సౌఖ్యం అనేది లేకపోవడం, రుణాలు ఎక్కువ కావడం, సరైన ఆలోచనలు అనేవి లేకపోవడం, దేహ సౌఖ్యం లోపించడం అంటే అనారోగ్య సమస్యలు రావడం, కొన్ని రకాలైన ఖర్చులు, భార్యకు అనారోగ్య సమస్యలు రావడం, శత్రు భయం కలగడం, ఆదాయం తగ్గిపోవడం వల్ల రుణాలు ఎక్కువగా చేయవలసి రావడం, రుణదాతల యొక్క ఇబ్బంది అంటే అప్పుల వాళ్ళతో కొంచెం ఇబ్బంది పడడం, గౌరవ భంగం, అమర్యాద, మనోవ్యధ కలగడం వంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ.